ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకములో సువార్త పరిచర్య చేయుచున్నప్పుడు ఒక దినమున ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరముననున్న సీమోనుదైన ఒక దోణి ఎక్కి బోధించుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోనెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, అందుకు సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు అన్నాడు. ఈ మాట ఎంతో నిరాశ నిస్పృహతో కూడినది. అతడు రాత్రంతా చేపల కోసం కష్టపడ్డాడు, అలసిపోయాడు. అయినను కష్టమునకు తగిన ప్రతిఫలము అతనికి దక్కలేదు. ఎంతో నిరాశ చెందాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియులారా, మన జీవితాలలో కూడా అనేక సార్లు మనము నిరాశ చెందుతూ ఉంటాం. ఆర్థిక ఇబ్బందులలో నిరాశ, వ్యాధికి గురి అయినప్పుడు నిరాశ, కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు నిరాశ, కష్టపడి చదివి విజయము సాధించినను ఆ చదువుకు తగిన ఉద్యోగము రాకపోతే నిరాశ, వివాహము జరగలేదని నిరాశ, పిల్లలు పుట్టలేదని నిరాశ, ఇలా అనేక సమస్యలలో, లేమిలో, ఇబ్బందులలో నిరాశ నిస్పృహతో వేదన చెందుతూ ఉంటాం. అయితే ప్రభు హృదయములను ఎరిగినవాడు. సీమోను యొక్క హృదయమును ప్రభు చూశాడు. దోనెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయడని సీమోనుతో చెప్పినప్పుడు అతడు దేవుడు చెప్పిన మాట చొప్పున చేసి విస్తారమైన చేపలు పట్టారు. వారు పట్టిన చేపల రాశికి సీమోనును అతనితో కూడనున్న వారందరూ విస్మయముందిరి. ప్రియులారా, సీమోను పేతురు దేవుడు చేసిన అద్భుత కార్యమును చూసి యేసు క్రీస్తు ప్రభుల వారి ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవైయుందువని సీమోనుతో చెప్పెను. ప్రియులారా, సీమోను హృదయాన్ని చూసిన ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ హృదయాన్ని కూడా చూస్తున్నాడు. మీకు ఏది అవసరమో అది ప్రభువుకు తెలుసు. తన చిత్త ప్రకారముగా మనకు అవసరమైనది ఇచ్చి మనలో నిరాశను తీసివేస్తాడు. అయితే సీమోను దేవుడు చెప్పిన మాట చొప్పున చేసినట్లే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవుడు చెప్పిన మాట ప్రకారము నడుచుకోవాలి. దేవుడు చెప్పిన మాట ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే ప్రభు చెప్పిన మొదటి మాట దోనెను లోతునకు నడిపించు అన్నారు. అనగా దేవుని వాక్యాన్ని మనము లోతుగా ధ్యానించాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దుష్ట తలంపులైనను ద్వేషము, అసూయ, పగలాంటి ఆలోచనలు లేకుండా, దొంగతనము, వ్యభిచారము, తాగుడు, సినిమాలు లాంటి పాపిష్టి ప్రదేశాలలో నిలవకుండా, అల్లరితో కూడిన ఆటపాటలు, బూతులు, వెటకారాలు, అసభ్య ప్రవర్తన లాంటి అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక ప్రభు సన్నిధిలో వాక్యాన్ని ధ్యానిస్తే ఆ వాక్యము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని లోతైన అనుభవంలోనికి నడిపిస్తుంది. ధర్మశాస్త్రములోని ఆశ్చర్యకరమైన సంగతులను చూసినప్పుడు మన జీవితము మారుతుంది. మన పాపము ఒప్పింపబడి నిరాశ నిస్పృహలలో నుండి బయటపడి గొప్ప రక్షణ ఆనందము కలుగుతుంది. ప్రియులారా, ప్రభు చెప్పిన రెండవ మాట మీ వలలను వేయుడి అనగా సువార్తను ప్రకటించాలి. మనము దేవుని వాక్యమును ధ్యానించినప్పుడు దేవుడు మనకు బయల్పరిచిన ఆత్మీయ సత్యాలను, దేవుడు చేసిన మేలులను ఈ లోకములో మనము ప్రకటించాలి. అప్పుడే మన జీవితాల్లో పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదములను మనము పొందుకుంటాం. ప్రియులారా, మనము దేవుని తట్టు తిరిగి ప్రభు చెప్పిన మాట చొప్పున నడుచుకున్నప్పుడు ప్రభు మన తట్టు తిరిగి మన ప్రతి అవసరతలను తీరుస్తాడు. వాక్య ధ్యానములో లోతైన అనుభవము లేకుండా, రక్షణ సువార్తను ప్రకటించకుండా నిజమైన ఆశీర్వాదాలను మనము పొందుకోలేము. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, యేసు అతని చూసి, ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ప్రభువైన యేసు అప్పగింపబడక ముందు పస్కా పండుగ దినము రాత్రి భోజనమునకు తన 12 మంది శిష్యులతో కూర్చున్నప్పుడు వారితో, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడదరని చెప్పెను. అప్పుడు వారిలో సీమోను పేతురు, ప్రభువా, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను అభ్యంతరపడనని నీతో కూడా చెరలోనికి మరణమునకు వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని చెప్పెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. అయితే ప్రియులారా, ప్రభు హృదయములను ఎరిగినవాడు గనుక పేతురు యొక్క విశ్వాసము ఎంత గొప్పదో ప్రభువుకి తెలుసు. అందుకే ఆయన చెప్పుచున్నాడు, పేతురు, కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని అన్నాడు. ప్రియులారా, పేతురు భక్తిపరమైన అహంకారము కలిగి ఉన్నాడు. నేను ప్రభువును వెంబడిస్తూ ఉన్నాను, ప్రభు నాకు అధికారము ఇచ్చి ఉన్నాడు గనక నేను ప్రభువు కొరకు ఏదైనా చేయగలను అనుకునేవాడు. అన్నిటికీ నేను ముందు ఉండాలని ఆతురత పడేవాడు. పేతురికి తొందర ఎక్కువ. నేను, నాకు, నా అనే పదాలు పేతురు ఎక్కువగా వాడేవాడు. ఒక దినమున ప్రభు సముద్రం మీద నడుస్తూ వస్తున్నప్పుడు పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవీయమని ఆయనతో అనెను. ప్రియులారా, ఇక్కడ నాకు అనే పదం వాడాడు. పస్కా పండుగ రాత్రి ప్రభు మీరు నా విషయమై అభ్యంతరపడుదురు అన్నప్పుడు పేతురు నేను అభ్యంతరపడను అన్నాడు. ఇక్కడ కూడా నేను అనే పదం వాడాడు. నేను, నాకు, నా అనే పదాలు స్వార్థపూరితమైన అహంకార స్వభావంనకు సాదృశ్యమై ఉన్నవి. అవును ప్రియులారా, పేతురు వంటి భక్తిపరమైన అహంకార స్వభావము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీలో కలుగుతూ ఉంటే, ఈ రాత్రి ప్రార్థన చేస్తూ ప్రభువుని ఏదైనా అడిగినప్పుడు మీరు అడిగినది దేవుడు మీకిచ్చినప్పుడు మీలో విశ్వాసము కలుగుతుంది. ఎవరైనా ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి గురించి ప్రార్థించినప్పుడు అతడు లేదా ఆమె సమస్యల నుండి విడుదల పొంది వ్యాధి నుండి విడుదల కలిగినప్పుడు మనకు గొప్ప సంతోషము కలుగుతుంది, మన విశ్వాసము బలపడుతుంది. అదే సమయంలో మన విరోధి అయిన అపవాది ప్రవేశించి మనలో అతిశయము కలిగించుట మొదలు పెడతాడు. నీ ప్రార్థన వలనే కదా సమస్య నుండి విడుదల కలిగింది. నీ ప్రార్థన వలనే కదా వ్యాధి నుండి స్వస్థత కలిగింది. నీవు గొప్ప ప్రార్థన పరుడవు, గొప్ప ప్రార్థన పరురాలువు, నువ్వు గొప్ప నీతిమంతుడవు, నీతిమంతురాలువు. అందుకే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. ఇటువంటి మాటలతో, పొగడ్తలతో వాడు మనలను భక్తిపరమైన అహంకారమునకు నడిపిస్తాడు. కాబట్టి కోడి కూయక మునుపు నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పెదవని యేసు అతనితో అనిన మాట పేతురు జ్ఞాపకమునకు తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను అన్న వచనము ప్రకారము, ప్రియులారా, ప్రభువా, నీతో కూడా చెరలోనికి మరణమునకు వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని డాంబికాలు పలికిన పేతురు ప్రభు చెరపట్టబడినప్పుడు ఆయన దగ్గర ఉండక భయపడి పారిపోయాడు. యేసు ఎవరో తెలియదని అబద్ధమాడాడు. ఒక చిన్న దాని ముందు అబద్ధమాడటం ఎంత అవమానకరం. తనకి తాను శపించుకొనుచు నిందించుకుంటున్నాడు, ఒట్టు పెట్టుకుంటున్నాడు. ప్రియులారా, ఎంత బాధకరమైన విషయం. ఎందుకని యేసుతో కూడా శ్రమను అనుభవించటానికి తాను సిద్ధపడలేదు? కారణం భక్తిపరమైన అహంకార స్వభావము వలన అతని మనోనేత్రాలు మూయబడి ఉండెను. అతడు వేటిని గ్రహింపలేకుండా ఉండెను. ముమ్మారులు అబద్ధమాడాడు. ఎందుకు అబద్ధమాడాడో అతనికి తెలియదు. ఎందుకు భయపడుతున్నాడో అతనికి తెలియదు. అయితే ఎప్పుడైతే కోడి కూసిందో అప్పుడు పేతురు దేవుని మాటను జ్ఞాపకము చేసుకున్నాడు. ఎప్పుడైతే దేవుని మాటలు జ్ఞాపకము చేసుకున్నాడో అప్పుడే అతని మనోనేత్రాలు తెరవబడి తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి కన్నీరు కార్చాడు. ప్రియులారా, ప్రభు ఇచ్చిన 10 ఆజ్ఞలలో అబద్ధమాడకూడదు అన్నది ఒక ఆజ్ఞ అయి ఉన్నది. పేతురు యేసు ఎవరో తెలియదు అని అబద్ధమాడాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. అబద్ధమాడుట ద్వారా అతడు పాపము చేశాడు. కారణం గర్వం, అహంకారం. ఇవి దేవుని ఆజ్ఞలను అతిక్రమించటానికి కారణమవుతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? పేతురు వలె నేను క్రీస్తు కొరకు ఏమైనా చేస్తాను, యేసు కొరకు ఎన్ని శ్రమలు అయినా అనుభవిస్తాను అని నీ సొంత ఆలోచనలతో ఉన్నావా? అయితే శ్రమ వచ్చినప్పుడు నీ జీవితం ఏ విధముగా ఉంది? క్రీస్తు కొరకు శ్రమను సంతోషముగా అనుభవిస్తావా?
లేక పేతురు వలె భయపడిపోయి దేవుణ్ణి దూషిస్తూ ప్రార్థన మానివేసి నాకెందుకు ఈ శ్రమలు అనుకుంటూ దేవునికి దూరముగా ఉంటావా? ఆ స్థితిలో నీవుంటే నీ భక్తి వేషధారణతో కూడిన భక్తి, మనుషుల ఎదుట గొప్ప భక్తిపరుడవుగా నీతిమంతుడవుగా అనిపించుకుంటూ గర్విస్తున్నావు. కానీ దేవుని దృష్టిలో నీవు భక్తిహీనుడవు. ఈ విషయం నీవు గ్రహిస్తున్నావా? లేక భక్తిపరమైన అతిశయముతో గ్రుడ్డివానిగా ఉన్నావా? నీ ఆత్మీయ జీవితం, నీ విశ్వాస జీవితం ఏ విధముగా ఉన్నదో నీవు గ్రహించాలి. ఎలా గ్రహించగలవు? దేవుని వాక్యమును ధ్యానించాలి. ధ్యానించుట వలన ఆ వాక్యము నీ హృదయములోనికి ప్రవేశిస్తుంది. హృదయంలోనికి వెళ్ళిన వాక్యము ఆత్మజ్ఞానాన్ని కలగజేస్తుంది. ఈ ఆత్మజ్ఞానము మన ఆత్మీయ స్థితిని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, పేతురు తన తప్పు తెలుసుకున్నప్పుడు వేదనతో అతని హృదయం నిండిపోయింది. తోటి సహవాసుల ముందు డాంబికాలు పలికినందుకు పశ్చాత్తాపపడ్డాడు. అతని విశ్వాసము ఏ పాటిదో అర్థమైనప్పుడు మానసికముగా కృంగిపోయాడు. నిరాశతో మళ్ళీ చేపలు పట్టడానికి వెళ్ళిపోయాడు. అయితే ప్రభు మరణమును జయించి పునరుత్థానుడై ఏ దరి యొద్ద మొదట పేతురును పిలిచాడో మరలా అదే దరి వద్ద నుండి పేతురును పిలుస్తున్నాడు. ఏ కార్యమును చేసి పేతురు హృదయాన్ని మార్చారో అదే కార్యము చేసి పేతురు విశ్వాసమును బలపరిచాడు. నా గొర్రెలను కాయుము అని చెప్పి సువార్త పరిచర్య ద్వారా అనేక మందిని దేవుని యొద్దకు నడిపించే గొప్ప బాధ్యత పేతురుకు అప్పగించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవిత దోణిలో యేసు ప్రభుకు స్థానము లేకుండా నీ ప్రయత్నాలు నీవు చేసేసి అలసిపోయున్నావేమో, ఓడిపోయావేమో. అందుకే ఈ రాత్రి ఆయన శక్తిని గ్రహించి నీ హృదయంలోనికి ఆయనను చేర్చుకొని ఆయన మాటకు విధేయత చూపగలిగితే నీవే కాదు, నిన్ను బట్టి నీ కుటుంబము, నిన్ను బట్టి నీ పొరుగువారు కూడా ఆశీర్వదించబడతారు. అలా అని కేవలము ఆశీర్వాదాలను స్వంతము చేసుకునే ప్రయత్నము కాదుగాని ఆశీర్వాదాలకు కర్త అయిన ఆయనను స్వంతము చేసుకోగలగాలి. అప్పుడు నీవే ఒక ఆశీర్వాదపు నిధిగా మార్చబడతావు. అనిత్య రాజ్యానికి వారసుడవవుతావు. మనస్ఫూర్తిగా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్క మాట చెప్పగలరా? ప్రభువా, నా జీవితమంతా నీవు లేకుండా నిన్ను కాదని ప్రయాసపడ్డాను తండ్రి, ఏమీ సాధించలేకపోయాను, సమాధానాన్ని కోల్పోయాను. దేవా, ఇప్పుడు నీ చిత్తానికి నా జీవితాన్ని అప్పగిస్తున్నాను, దయతో అంగీకరించు, ఆశీర్వదించు అని విశ్వాసము కలిగి ఒక చిన్న ప్రార్థన చేయగలరా? ప్రియ సహోదరి సహోదరుడా, పేతురును క్షమించిన దేవుడు మనలను కూడా క్షమిస్తాడు. విరిగిన మనసే దేవునికిష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యము చేయవు అన్న వచనము ప్రకారము విరిగి నలిగిన హృదయమును దేవుడు ఎంత మాత్రమో అలక్ష్యము చేయడు. మన తప్పు తెలుసుకొని భక్తిపరమైన అహంకార స్వభావమును విడిచిపెట్టి పశ్చాత్తాపపడి కన్నీరు కార్చినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, మన కన్నీరును దేవుడు చూస్తాడు, కనికరపడతాడు. మన పాపములను క్షమించి తన పరిశుద్ధ రక్తము ద్వారా మనలను శుద్ధి చేసి మన హృదయములను మార్చి విశ్వాసమును బలపరిచి స్థిరపరిచి ఆయన కొరకు వాడబడే బలమైన పాత్రగా మనలను చేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ఘనత కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ బలమైన వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మలను స్థిరపరిచి బలపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎడతెగక ప్రార్థించే బుద్ధిని మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాం. ప్రభువా, మా ప్రార్థన ఆలకించి ప్రతిఫలమును దయచేయము. అయ్యా, మా ప్రార్థనకు ఎదురయ్యే ప్రతి ఆటంకమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, పాపము మమ్మల్ని ఏలనీయకుండా మేము పరిశుద్ధముగా జీవించుటకు సహాయము చేయండి. తండ్రి, మీ అద్భుత క్రియలను ఆశ్చర్య కార్యములను అనేకులకు వివరిస్తూ మా కొరకు మీరు చేసిన త్యాగమును మీ రాకడను అనేకులకు ప్రకటిస్తూ మీకు ప్రియమైన శిష్యులుగా జీవించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డ ప్రయాణముల మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు కష్టపడి చదువుచుండగా కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల త్రోవలను సరాలము చేసి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.